Hi friends, welcome to my channel maate mantramu. నేను మీ రామకృష్ణ. ముందుగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా నమస్సుమాంజలి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మర్చిపోకండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్దామండి. పెద్దలు చెప్పిన మాట ఏట్లో వేసినా ఎంచి పారేయాలని. మనం ఏట్లో వేసేది పక్కన పెడితే మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి ఖర్చును కూడా లెక్క రాసుకోకుండా పోతున్నాము. అందువలన ఎంత డబ్బులు వచ్చినా మిగలడం లేదు అని అనుకుంటున్నాము. ఒక నెల రోజులు పెద్దలు చెప్పిన విధంగా ఏట్లో వేసినవన్నీ ఎంచి పారేద్దామండి. అదేనండి, మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి ఖర్చుని లెక్క రాసుకుందాము. అలాగే షాపుకు వెళ్ళేటప్పుడే మనం ఏం కావాలన్నది రాసుకొని షాపుకు వెళ్దాము. ఇలా రాసుకొని షాపుకు వెళ్ళిన దానివల్ల మనం ఏం కావాలో అవి మాత్రమే తెచ్చుకుంటాము. రాసుకోకపోతే మనకు అనవసరమైనవి కూడా తెచ్చుకొని వృధా ఖర్చులు పెడుతున్నాము. ఈ ఒక్క లైన్ మాత్రం మగ మహారాజులకు మాత్రమే. టీ, సిగరెట్టు వగైరాలు వగైరాలు అంటే అర్థం చేసుకోగలరని మనవి. తక్కువ రేటు ఉన్న రోజుల్లోనే రెండు వందల నుంచి ఐదు వందల వరకు వృధా ఖర్చులు ఉండేవని నేను అనుకుంటున్నాను. ఇప్పట్లో అయితే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉండొచ్చు. ఈ వృధా ఖర్చులను మరుసటి నెలలో పెట్టకుండా మిగుల్చుకొని ఆ మిగిలిన డబ్బుల్ని నమ్మకమైన పెట్టుబడుల మార్గాల్లో పెడితే, దానికి తగినంత సమయం ఇస్తే తరగని నిధిలా మారుతుంది. నేటి మాట, అనవసరమైన ఖర్చులు పెట్టకండి, ఆదాయం లేని పని చెయ్యకండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి. సర్వేజన సుఖినో భవంతు.